సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం మునిగడప గ్రామంలో ఉపాధి హామీ పనులను ఎంపీడీఓ యాదగిరి, ఏపీఓ శ్రీనివాస్ వర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ యాదగిరి, ఎంపీఓ శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ ఉపాధి హామీ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అన్నారు. అలాగే ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు పనిచేసి వడదెబ్బకు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి రోజుకు మూడు వందల రూపాయలు వస్తాయని కొలతల ప్రకారం పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్, ఉపాధి హామీ సిబ్బంది, కూలీలు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ పొద్దుగాల పనికి రావాలి ఏడు గంటలకు. ప్రభుత్వం మూడు వందల రూపాయలు చేసింది, మంచిగా పని చేయాలి. కొలతలు ఒక లెక్క ఉంది, ఆ లెక్క కూడా మీకు చెప్పాను. ఫీల్డ్ అసిస్టెంట్గా ఆ లెక్క ప్రకారం పనిచేస్తే వస్తుంది. మీకు ఏమైనా ఎండకి ఇబ్బంది అనిపి కడుపు ఓఆర్ఎస్ ప్యాకెట్ లేదు. పెన్
వాటర్కి ఏమి ఇబ్బంది లేదు సార్ మాకు. వాటర్ ఏడు గంటలకు వాటర్ ఏడు సెంటర్కి వస్తున్నాయి. ఆరు క్యాన్ రోజు ఆరు క్యాన్లు వస్తున్నాయి.
పర్యవేక్షణమైంది. నాతో పాటు మా ఎంపీఓ గారు, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు రావడం జరిగింది. ఈ సందర్భంగా కూలీలతో మాట్లాడితే వాళ్ళకి ఇక్కడ మంచినీళ్ళు సౌకర్యం కానివ్వండి, లేదా డబ్బులు వేయడంలో కానివ్వండి, అన్ని సజావుగా జరుగుతున్నాయని చెప్పారు. ఈ సందర్భంగా వారికి నేను ఒకటే కోరాను, పొద్దున్నే ఎండగాక ముందు ఏడు గంటలకు అట్లా రండి, మళ్ళీ తొందరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పాము. ఈ కొలతల ప్రకారంగా మా యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళకి మెజర్మెంట్ చేసి ఎవ్రీ వీక్ డబ్బులు వేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా మార్చి ముప్పై ఒకటి వరకు వేజెస్ అన్ని కూడా క్లియర్ చేయడం అయింది. ఇప్పుడు ఎవరికి కూడా పెండింగ్ ఉండట్లేవు. ఈ ఎండాకాలం ఎక్కువ పని దినాలు చేయాలని ఈ సందర్భంగా ఈ గ్రామస్తులను, కూలీలను కోరుతున్నాను.